Kamareddy జిల్లా బీర్కూర్లోని కాంగ్రెస్ పార్టీలో వర్గ విభేదాలు తారాస్థాయికి చేరాయి. మండల ఏఎంసీ నియామక ప్రక్రియపై సొంత పార్టీ నేతలే మండిపడుతున్నారు. పార్టీకి నమ్ముకొని ఉన్న అసలైన కాంగ్రెస్ నాయకులకు కాకుండా బయట నుంచి వచ్చిన వ్యక్తులకు పదవులు ఇవ్వడంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. బాన్సువాడ ఎమ్మెల్యే Pocharam Srinivas Reddy ఈ విషయంపై పునరాలోచించాలని పార్టీ నేతలను కోరారు. లేని ఎడల దీనిపై పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని బీర్కూరు మండలం సీనియర్ కాంగ్రెస్ నాయకులు తెలిపారు.
అదేవిధంగా అధికారంలో పక్షంలోకి వచ్చి కూడా అదేవిధంగా అధికారం మా మీద చలాయిస్తూ పెత్తనం చేయలే చలాయించాలని చూస్తున్నారు. మేము ఆయనను పెద్దలుగానే మేము ఇప్పటికి కూడా గౌరవిస్తున్నాము. ఆయనకు మేము పెద్ద మనిషిగానే భావిస్తున్నాము. అయితే నూతనంగా ఏదైతే ఏఎంసీ చైర్మన్గా నియామకం చేశారో అందులో కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు పది సంవత్సరాలుగా కష్టపడి రాత్రనక పగలనక రేయనక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కేసులు కూడా ఎదుర్కొని రాష్ట్ర జాతీయ స్థాయిలో కూడా అత్యు
ఇక్కడ కాదు ఢిల్లీ వరకు కూడా కూడా పోయి పోయి పోరాటం చేస్తాము, వదిలేది లేదు. ఖచ్చితంగా చెప్తున్నాము, ఎవడబ్బా జాగీర్ కాదు. ఎందుకంటే కార్యకర్తలు చాలా మంది నష్టపోయినారు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా పోలీస్ కేసులు అయినాయి, ఎంతో మంది అణిచివేతబడ్డారు, లోన్లు ఇవ్వలేదు, ఇండ్లు ఇవ్వలేదు. మరి ఈరోజు ఏ ముఖం పెట్టుకొని టీఆర్ఎస్కి కాంగ్రెస్లోకి వచ్చిర్రు? మరి వాళ్ళకు హక్కు ఉందా? మరి వాళ్ళు ఏమైనా పార్టీకి చేశారా? మరి ఇది గమనించవలసిన అవసరం ఉంది. అదేవిధంగా మరి ముఖ్యమంత్రి గారు కూడా తెలుసో లేదో తెలియదు, కానీ ఇప్పటికైనా పునరాలోచించి మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనగదొక్కి టీఆర్ఎస్ నుంచి వచ్చిన వ్యక్తులకు పదవులు ఇస్తే ఊరుకునేది లేదు, మేము తిరగబడతాము. ఇది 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 స్టార్టింగ్ మాత్రమే. చాలా పెద్ద ఎత్తున కార్యకర్తలు జమైతాము, రెండు మండలాల కార్యకర్తలు జమై మరి తిరగబడతాము, వదిలేది లేదు. వెంటనే మార్కెట్ కమిటీ ఎవరైతే పోచారం అనుచరుడు ఉన్నారో శ్యామల అనే వ్యక్తి, ఆమె టీఆర్ఎస్ నుంచి వచ్చిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీ.
బాపట్ల జిల్లాలోని ముత్తయ్యపాలెం మండల పరిషత్ ప్రా ప్రాథమికోన్నత పాఠశాలలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. రాష్ట్ర food corporation chairman Vijaya Pratap Reddy ఆదేశాల మేరకు పరిశీలించినట్లు జిల్లా హ్యూమన్ రైట్స్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు తులసి చంద్రశేఖర్ తెలిపారు. హాజరు పట్టిక, మధ్యాహ్నం భోజనంపై వివరాలను అడిగి తెలుసుకున్నారు.
కాపీ రైటింగ్ నీట్గా రాయాలి, గ్యాప్ వదలాలి, అక్షరాలు దగ్గరగా ఉండాలి, వర్డ్ టు వర్డ్ గ్యాప్ ఉండాలి. ఓకే.
తిరుమలలోని ఓ హోటల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. గ్యాస్ లీక్ కావడంతో మంటలు వ్యాపించాయి. నందకం అతిథి గృహం వద్ద ఈ ప్రమాదం జరిగింది. హోటల్ సంబంధించిన మహిళ సిబ్బందికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులైన అశ్వినిని ఆసుపత్రికి తరలించారు.